మీదేం ముట్టుకుంటలేము ఇప్పుడు. ఈ పక్క కూడా తిననీకి టైం అవుతుంది ఇక ఒంటి. అసలు నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ కలర్ రేపిస్తున్నాం అన్నట్టు. మొదలైతే primer వేయించినాము, బండలు కూడా ఏమి వేపియలేం కదా. primer వేసినాక బండలు, ఎలక్ట్రీషియను, నల్లలు అవన్నీ వేసినాక సెకండ్ కోటింగ్ ఇస్తారంట. లోపలైతే లప్పం పెట్టిద్దామని అనుకుంటున్నాం. అంటే బయట సైడ్ వేస్తారు అనమాట primer, లోపల లప్పం పెడతారు కదా, primer వేయరంట. ఏడేడ వేయరో ఆడాడ primer వేసి రంగు వేస్తారంట. పొద్దుగాల నుంచే వేస్తురు, అంటే 10 గంటలకు వచ్చిండ్రు. ఒక్కడే వేస్తుండు పని కూడా. primer అంటే ఒక్కడైనా వేయొచ్చు అంట. వీళ్ళు కూడా హిందీ వాళ్ళే, తెలుగు ఒక్క ముక్క కూడా రాదు. మా ఆయన పనులందరినీ హిందీ వాళ్ళని తీసుకొస్తుండు. నా పనులన్నీ దబదబ చేసుకున్నా, చూసేది ఏం లేదు కదా. వాళ్ళు ఇక గుత్తకిచ్చినాం కదా, మేమే మెటీరియల్ తెస్తున్నాం అన్నట్టు. వాళ్ళు ఏసుడే, కాలు ఏనికే కూలు మాట్లాడినాము. వేసేటందుకు గుత్తలాక 30,000కు అడిగిండు, మేమైతే 29,000 తీసుకోమన్నాము. ఎంత తీసుకున్నాడు వాళ్ళ ఆఖరికి. వీడియో మాత్రం లైక్ కొట్టి చూడుండ్రి. ఇప్పటి వరకు వేసిండు పెయింట్ ఇంతవరకు. ఇదిగోండ్రి, పొద్దుగల సామాన్లు తెచ్చినాము. primer ఒకటి తెల్ల కలర్ మీకు కూడా తెలుసు కదా. ఇసుంటి ఇంత బకెట్ తెచ్చిన అనమాట. 2000 అయినాయి బ్రష్లు, బకెట్, అది ఇది.
यूट्यूब पे चढ़ा।
బయటనేమో తెల్లది వేపిస్తున్నాం, లోపల లప్పం పెట్టిస్తున్నాము. ఇక్కడ కూడా లప్పం పెట్టియాలంట, చూడాలి ఇక. ఇది మొత్తం ఇక రోలర్తోనే వేస్తుండు. జర పని అలకగానే అవుతున్నట్టుంది. అదే ఇదంతా తెల్లదే. ఈ పక్క కూడా వేస్తారు ఇప్పుడు primer. ముందు సైడ్ వేయరనమాట, ఈ పక్క కూడా వేస్తారు. ఇదిగోండి ఇక్కడ వీడియో కూడా తీసుకుంటున్నా, పని ఎట్లా చేస్తారనేది కూడా తెలుస్తుంది కదా. అతనికే ఇచ్చినాం మేము గుత్తకు. ఈ పైపుకు అది రోలర్ పెట్టుకున్నా అన్నట్టు, లోపల ఉంటే తెచ్చిండు, పెద్ద ముక్క కట్ చేసి
और वो साइड चालू करो, ठीक है? इधर से हम कुछ लेके आ रहे हैं, ठीक है? ऐसे ही मारना उसको, बरस से खाली कोने कोने को लगा दो बरस।
పెట్టుకున్నా అన్నట్టు.
बरस लो, कोना कोना दिख रहा है, आएगा आएगा।
ఆ బ్రష్ 100 రూపాయలు. ఇగో ఇది 4 ఇంచుల బ్రష్.
मारो आराम से।
ఇంకెన్ని తేవాలన్నా ఏమో. తుమారా నామ్ క్యా?
मोहम्मद साकिब खान।
ఆహా, యూట్యూబ్ ఉందని అంటే హాయ్ చెప్తుండు. తీసుకోమన్నారు వీడియోలో, ఏం కాదు చూపియండి మంచిగా అని చెప్పిండ్రు.
నిన్నైతే మొత్తం ఇల్లంతా ఊడ్చేసినాము కింది నుంచి మీ దాకా. నాకైతే చేతులు నొప్పి పుట్టినాయి. ఒక పని అతన్ని పెట్టించి ఒక పని అతను తీసుకురమ్మన్నాడు, మీకేం తోలుకొచ్చిండు 800 సాయంత్రం ఇచ్చేసి అన్నట్టు. నేను అతను ఇద్దరం కలిసి చేసినాం పని. నేనేమో ఊడుస్తూ ఉంటే అతను ఎత్తుతూ ఉన్నాడు అనమాట. ఇదంతా కచ్చరా కచ్చరా ఉండే. నిన్న మొన్న వీడియోలు చూస్తే మీకు సమజ్ అవుతుంది. మొత్తం ఊడ్చేసినాం నీట్గా అన్నట్టు చేయించినాం. వెనకటి రోజులలో ఎట్లుండే, సాకలలో సున్నం వేస్తే కుండకాడ సున్నం కలిపి కుండకాడ బియ్యం పెట్టి జాకెట్ బట్ట పెట్టి పైసలు పెట్టేటోళ్ళు. నాకు తెలిసినంత వరకు నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు అంతా మారిపోయింది, అట్లా ఏం లేదు కదా. హిందీ వాళ్ళు మనం ఏం తెలుగు వాళ్ళు, వాళ్ళు మన భాష రాదు ఏం రాదు, గుత్తకి చేసినాం కాబట్టి అవన్నీ పట్టింపులు ఏం లేదు. కాకపోతే ఇక్కడ దేవుని సెల్ఫ్కు రుద్దిపించిన కొంచెము బయటకు తీసుకుపోయిన బకెట్ మొత్తం అట్లా వద్దు, లోపల రుద్దాలి కొంచెం అని అంటే అప్పుడు రుద్దిన అన్నట్టు. ఇది బందుకు రుద్దాలని అంటారు కదా, అక్కడ అల్మారి దగ్గర 5 బ్రష్లు వేయించిన అన్నట్టు. అక్కడ ఇగో ఇక్కడ ఇక్కడ వేసినాకనే బయటకు వేయించినాం. వేసుకోమన్నా ఏడనన్నా వేసుకోనరా అని చెప్పిన. తులసి కోట 1400 అంటే మా ఆయన 1000 రూపాయలకి తెచ్చిండు బేరం తీసి. ఇదంతా ఊడిసినాం అన్నట్టు నిన్న. కచ్చరా కచ్చరా ఉంటే కూడా ఏ బుద్ధి కాదు కదా. చాలా చాలా అయిపోయిందిరా బాబోయ్ అనుకున్నా నిన్న వేసినాక. చేతులు కూడా నొప్పి పెట్టినాయి బాగా, ఇట్లా అనిస్తలేవు దగ్గరికి అంటున్నావు కదా అంటే బాగా నొప్పి అవుతుంది అనమాట. ఇక ఇట్లా పైన కూడా ఊడ్చేసినాము. ఇదంతా నీళ్ళు పట్టినాము. టైల్స్ వస్తాయి కదా ఇప్పుడు, మళ్ళీ ఎత్తు వంపులు ఉంటే అట్లనే వస్తాయి టైల్స్ అని ఇదంతా ఊడ్చిపిచ్చి లెవెల్ చేయించిన. ఇగో మెట్లు కూడా అంటే మొత్తానికి ఒక కులామని తప్పించిన నేను నిన్న. కట్టెలన్నీ మీద వేసినాము. ఇక్కడ ఒక పక్క ఇటుక కూడా పైన వేయించిన, కింద ఉంటే ఇక్కడ అక్కడ ఎక్కడ పోయేది తెలియదు. ఇప్పుడు పని ఏం లేదు కదా అని కుప్ప ఓపించిన. మా ఆయన ఉన్న రోజు ఇద్దరం కలిసి పేర్చుడేం పెద్ద కథ ఏం కాదు, మోసుడే పెద్ద కథ. ఈ తడకలన్నీ వేసినాము, ఇదంతా ఉడిచినాం అన్నట్టు. ఇంక ఇట్లా కనిపిస్తుంది మొత్తం. ఇంకా అవి తీయాలి, అవి తీసేసి ఇంకా మంచిగా అయిపోతుంది. ఈ తడకలు కూడా కొన్ని అక్కడ వేయాలి, కొన్ని ఇక్కడ వేయాలి. సరిగ్గా వేయలేడు, చీకటి అయింది ఈ పనులు అయ్యేసరికి, అందుకే దెబ్బ దెబ్బ వేసిపోయిండు అన్నట్టు. కట్టెలు ఇక్కడ ఉండే, అందుకో నీకు మస్తు కష్టమైంది నిన్న. ఇక్కడ ఉండే అన్నట్టు వేయించిన పైన మొత్తం అయిపోయిందంట. మీ సైడ్ వేస్తుండ్రు. తిననీకి టైం అవుతుంది ఇక, 1 గంట అవుతుంది. పోగాయా అందినంత వరకు వేసిండు కిందికి. ఊడిస్తే మంచిగా అనిపిస్తుంది, నీట్గా కొడుతుంది కదా.
ఫాల్ సీలింగ్ హాల్లో ఒకటి వేపిద్దాం అనుకుంటున్నా. అంటే బీమ్లు అవుట్ అయిపోయినాయన్నమాట, బయటకు వచ్చినాయి కొంచెం కొంచెం సగం సగము. అయితే ఫాల్ సీలింగ్ చేపిద్దామని అనుకుంటున్నాం. ఎంత మెటీరియల్కి పైసలు ఎన్ని అయితే ఏమో తెలియదు కదా, తెచ్చేదాకా మొత్తం లెక్క చేసి అప్పుడు కూడా చెప్తా. ఈ అంతస్తు వరకే మళ్ళీ చెప్తున్నా, మీదేం ముట్టుకుంటలేము ఇప్పుడు. ఈ పక్క కూడా ముట్టుకుంటలేము, ఎందుకంటే ఒకటే కోటింగ్ అయింది కాబట్టి. అదే ఇట్లా ఇంకోటి కావాలి కదా సిమెంట్ది, అందుకే ఇప్పుడు ఏం పెట్టుకోం, పైన పనులు ఉన్నప్పుడే పెట్టుకుంటాం అన్నమాట. మాదంటే ఒక లెక్క వేస్తారు కదా ఏదైనా painting, వాళ్ళదంటే ఒక లెక్క. మాదంటే ఎట్లుంటుంది అంటే ఎక్కువ కలిపి వాడేస్తారు, వాళ్ళదంటే కింద పడినియ్యరు, గోడకు తక్కువ కింద ఎక్కువ. అందుకే మేము తెస్తున్నాం. అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, నేను ఎవరిని ఏం అనట్లేదు, మాకు అనుభవం ఉంది కాబట్టి. ఇది ఎప్పుడై జీవితంలో ఒకటో రెండు సార్లు రెండు మూడు సార్లు 5 ఏళ్ళకి 6 ఏళ్ళకి వేస్తాం, మూకుకి వేయం కదా, ఎప్పుడో ఒకసారి వేస్తాం, గడికి గడికి వేయం కదా ఇంటికి అని మేమే పెట్టుకుంటున్నాం అనమాట. అంతా గుత్తలాగా మాట్లాడి మెటీరియల్ మేమే అని చెప్పినాం. ప్రతి పని అంతే ఉంది మాది, గుత్తకేమి ఇస్తలేం మెటీరియల్తోని, పని వరకే మాట్లాడుతున్నాం. ఏదైనా కూడా పని అతను వస్తే అతన్ని అసలు ఊకొనియలేను. నేను కూడా చేసిన, మొత్తం ఊడిసిన అతను సరిగా, అతను కూడా అన్నాడు మస్తు పని చేసినావు అని అన్నాడు. ఇంకొక కూలి అతను పట్టినా కూడా ఇద్దరు కలిసి చేసినా కూడా ఏకపోదురు, మెల్లమెల్ల చేస్తారు అనమాట వాళ్ళు. వాళ్ళ సరిగా మనం చేస్తే ఏంటంటే మనం ఎక్కువ చేసినా వాళ్ళు తక్కువ చేసినా కూడా కవర్ అయిపోతుంటుంది. నేనైతే బరువు పనులు ఏం మొయ్యా, కాకపోతే ఊడవడం చేయడం గసుంటి ఉంటుంది. అందుకే అట్లా చేసినాం అన్నట్టు ఇద్దరం. అడ్డ మీద అతనికి సాయంత్రం కల్లా పైసలు కూడా ఇచ్చేసిన, ఇంకా కిరాయి కూడా ఇచ్చిన 20 రూపాయలు ఆటో కిరాయి. ఇక ఇదంతా వేపియాలే, ప్రైమరే ఇదంతా. ఇక ఇదంతా ప్రైమరే ఇక్కడ వరకు. బాత్రూమ్లలో అంటే టైల్స్ వస్తున్నాయి. ఒక కోటింగ్ అయినాక టైల్స్ వేసుకోమని చెప్పిర్రు అనమాట, కింద పడుతుంది కదా అని. ఇట్లుంది. ఇదంతానేమో లప్పమంట, స్ట్రక్చర్ కూడా వద్దని చెప్పిండ్రు తెలిసిన వాళ్ళు, అందుకే లప్పమే పెట్టిస్తున్నాం. ఇక్కడ కూడా primer రాదు ముందు సైడు, ఇక వెనక సైడ్ అయితే ప్రైమరే. ఉట్టి కలర్ వేసి ఊకోమన్నాడు మేస్త్రి కూడా. పైన కడతారు కదా అప్పుడు స్ట్రక్చర్ ఇప్పించుకొని పైనుంచి డిజైన్ వస్తుంది, ఇట్లయితే కలవదు అని చెప్పిండు. గట్లనే అని చెప్పిన. ఇక ఇట్లా రుద్దుతుండు. నిన్న మొన్న వేరే కొట్టింది, 6-7 నెలల నుంచి తెల్లగా సిమెంట్ సిమెంట్, ఇప్పుడేమో తెల్లగా కొడుతుంది. ఎండ అయితే మంచిగా చంపుతుంది వేసి. ఈరోజు సాయంత్రం కల్లా ఎంత అవుతుందో చూడాలి పని, ఒక్కడే వేస్తుండ అన్నట్టు.
ఇలా స్కూల్ బస్సు జల్దీనే వస్తుంది, ఎందుకో ఏమో. దినం అయితే 4-5 గంటలకు వచ్చేది, 4 కాగానే వస్తాయి, నాకు అర్థమైపోతుంది ఇక 4 అవుతుందని. ఇలా పట్టపగటిలోనే వస్తుంది, మరి మధ్యాహ్నం దాకా ఉందో ఏమో, ఏదైనా విశేషం ఉందో మరి హాలిడేనో ఏమో తెలియదు, కానీ స్కూల్ బస్ అయితే వస్తుంది, పోతుంది. ఏం స్కూల్ అంటే శిఖర స్కూల్ గిన్నె ఉంది, శిఖర స్కూల్ అంట. ఇటుకలు ఇగో ఈడుండే నిన్న, ఇడికేంచి మీదికి మోపించినాం అన్నట్టు. ఇటుకల నేను పెడతా ఉన్నా అతను మోసిండు అనమాట. అట్లా అయి జల్దీనే అయింది పని కూడా. చెత్తనేమో నేను ఊడ్చి కుప్ప చేస్తూ ఉంటే ఎత్తి ఇగో ఇక్కడ పోసిండు ఇగో రోడ్డుకు. ఇగో ఇదంతా మేము పోసింది నిన్న. ఇగో ఇదంతా ఇంకా ఈ సంచులన్నీ మొత్తం పని అయిపోయిందంటే తగలబెట్టేస్తాము. ఇక ఈ కచ్చర కూడా ఉండదు. వీలైనంత వరకు లోపలిది బయట పడేసినాము. డస్ట్ అలరి ఇక ఎన్ని పడేసిరో తెలియదు. ఇంకా ఇదంతా బయట పడేసింది. ఇగో మాలు ఎంతెంత పోసింది చూడండి. ఇగో ఇది మాలు, ఇది కూడా మాలే. మిగిలితే అట్లా పోసిర్రు. మనదంటనేమో కింద పడేటట్టు కలుపుతారు. ఎక్కిస్తే ఎట్లుంటుంది అంటే మెటీరియల్తోని వాళ్ళదేమో కింద కూడా పడనియరు, భూమికి కాలి గొడ కొడతట్టు చేస్తారు పని. మనదంటనేమో బయట పడేస్తట్టు చేస్తారు పని, మొత్తం ఎక్కువ అయ్యి బయట పడేయాలన్నట్టు చేస్తారు. నేను చూసినా కాబట్టి నాకు తెలుసు, ఎవరిని అనట్లేదు, అది కూడా చెప్తున్నా. అట్లా ఉంటుంది పని. కొత్త వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, జాగ్రత్తగా ఉండుర్రి, మా పైలంగా ఉండుర్రి అంటున్నా. దీన్ని ఏమంటారు, మేమైతే గ్యాస్ అంటాం, మొగుల మీదకి పోయేది. మీరు ఇంకోటి ఏదన్నా అంటే కామెంట్లో చెప్పుండ్రి. ఎంత దూరం పోతుందో తెలియదు. ఇగో దగ్గర నుంచి పోతుంది. పోయింది primer, లోపల కూడా అయిపోతానికి వస్తుంది. కలర్ వేస్తే ఆ ఇంటి కళ వేరుంటుంది కదా, దగ్గర పడ్డట్టే పని మొత్తం కలర్ వేస్తే. ఈ గోడ వేయాలి చుట్టుముట్టు. ఇక్కడ టైల్స్ వేపిద్దామని అనుకుంటున్నాం, ఆపేయమనం, అందుకే ఇట్లా ఆపేసి. అదంతా అయిపోయింది, ఇక్కడ వేస్తుండు. ఇది వేస్తే కొంచెం వేస్తే అయిపోతుంది. ఇంకా వెనకాల వేపియాలి. అక్కడ యాద్ మర్చిర్రు అన్నట్టు మేమే యాద్ చేసినాం.
ఇయాల్టికి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.